హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel smart Anu vlogs. మంచితనానికి రోజులే లేవండి. చెప్పాలి అంటే ఒక సంవత్సరంలోపు అందరి గురించి అన్ని విషయాలు డబ్బు పరంగా కూడా తెలుసుకున్నాను అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరి మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది కొన్ని రోజుల్లోనే తెలిసిపోతూ ఉంటుంది. మనలాగే అందరూ ఉండాలని లేదు, మన ఆలోచనలే అందరికీ రావాలని లేదు. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. మనం మంచిగా ఉన్నా పక్కన వారు మంచిగా ఉండరు. అలా అని అందరూ మంచిగా ఉంటారు అనుకోవటం మన భ్రమ. అందులో నేను చాలా వరకు తెలుసుకున్న విషయాలను మీతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అదేవిధంగా మార్నింగ్ టిఫిన్ అయితే కారం దోశ. ఈ దోశతో పాటు నా విషయాలను, నా ఆలోచనలను అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మార్నింగ్ లాగ్ అండ్ లంచ్లోకి ఏం చేశాను అనేది కూడా మీరు ఈ వీడియోలో ఖచ్చితంగా చూడొచ్చు. ఇలానే మీరు కానీ ట్రై చేశారు అంటే వంటలు రాని వారికి కూడా చాలా సింపుల్గా టేస్టీగా అయితే వండేస్తారు.
చెప్పాను కదండి ముందుగానే, 1 ఇయర్ నుంచి నేను పడ్డ కష్టాలు ఏ ఒక్కరూ కూడా పడకూడదు అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా అయితే డబ్బుల విషయంలోనండి, 1 ఇయర్ బ్యాక్ మేమున్నంత సంతోషంగా ఎవరు ఉండరు అనిపించేది. ఇప్పుడు మేమున్నంత కష్టంలా ఎవరు కష్టపడకూడదు అనిపించి ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. ముందు వీడియోలో షేర్ చేసినట్టుగా పిల్లల ప్లానింగ్ గురించి ఆల్రెడీ వీడియో తీశాను కదా. అలానే డబ్బు పరంగా అయితే మనం దాచిపెట్టుకునే డబ్బు అవతల వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొక విషయం అండి, డబ్బు ఉన్నా లేనట్టే ఉండాలి. ఈ పాయింట్ని నేను మా ఊరికి వెళ్ళినప్పుడు, మా హస్బెండ్కి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, అందరితో కలిసి మాట్లాడినప్పుడు ఈ పాయింట్ అనేది నాకు బాగా గుర్తుకొచ్చింది. డబ్బు ఉన్నా లేనట్టే ఉండాలి. మా బంధువులు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నా లేనట్టే ఉంటారండి. అసలు వాళ్ళ దగ్గర డబ్బు ఉందా లేదా అనేది మనకే డౌట్ వస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటారు. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఆ మందులకి కావాల్సిన డబ్బు మొత్తం కూడా మేము యూట్యూబ్ నుంచే పెట్టుకున్నాము. యూట్యూబ్ డబ్బులు ఉన్నాయి అని చెప్తేనే మా రిలేటివ్స్ మనీ ఉన్నాయి అని బయటికి తీశారు. అప్పటిదాకా డబ్బులు లేవు అని అన్నవారు యూట్యూబ్ మనీ మేము ఇచ్చేస్తాము అన్నాము. అప్పుడే మనీ అనేది మాకు ఇచ్చారు. చూశారు కదా, డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే ఏ ఒక్కరూ కూడా మనకు విలువ ఇవ్వరు. ఇంట్లో వాళ్ళు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి.
మేము ఈ 1 ఇయర్లో తెలుసుకున్నది అయితే అదండి. పిల్లల పరంగా కూడా డబ్బు ఉంచుకోవాలి. మన పిల్లలకి ఏ ఒక్కరు ఏ వస్తువు అయితే కొనివ్వరు, మన పిల్లలకి మనమే కొనివ్వాలి. ఒకరు కొనిస్తారు అని మనం ఎప్పుడూ కూడా ఆశపడకూడదు. అదేవిధంగా మనకు ప్రతి ఒక్కరూ సాయం చేస్తారు. మనం మంచి వాళ్ళము, మనం అందరినీ మంచిగానే చూస్తున్నాం, మంచిగానే ఆలోచిస్తున్నామని అనుకుంటూ ఉంటాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మంచిగా ఉన్నాము అంటే అవతల వాళ్ళు కూడా మనతో మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళ దృష్టి ఎప్పుడూ చెడుగానే ఉంటుంది. కానీ మనతో మాట్లాడేటప్పుడు మాత్రమే మంచిగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటారు. ఆ విషయం నేను చాలాసార్లు తెలుసుకున్నాను. తెలుసుకున్న అందరూ చెప్పినా తిరిగి అనలేని పరిస్థితి, ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఎందుకంటే డబ్బు అనేది ఇక్కడ పాయింట్ అండి. ఈ డబ్బు లేనప్పుడు అందరూ కూడా చులకనగా చూడటం, మనల్ని పట్టించుకోకపోవటం, గౌరవించకపోవటం, ఇలాంటివి అన్నీ వస్తూ ఉంటాయి. మనం అదే ఊర్లో ఉన్నా కూడా అసలు మనం ఉన్నామా లేమా అని కూడా వాళ్ళు గ్రహించరు. అలా ఉంటుందండి. అదేవిధంగా డబ్బు ఉంటే మాత్రం మనం ఏ దేశాన ఉన్నా కూడా మనకు ఆటోమేటిక్గా రోజుకి 2-3 సార్లు ఫోన్ వస్తుంది. ఎన్ని తిట్టినా కూడా మళ్ళీ మాట్లాడుతూనే ఉంటారు. అది ఎందుకోసమో డబ్బు కోసం. డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే మనల్ని అస్సలు పట్టించుకోరండి. ఒక సామెత గుర్తుకొస్తుందండి నాకు. కొండంత చీమంత అనే సామెత ఉందండి, అది నాకు రావటం లేదు. అలా అయితే ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మాతో క్లోజ్గా మాట్లాడటం, క్లోజ్గా మూవ్ అవ్వటం, ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో మేము ఉన్నప్పుడు వచ్చి అంత హ్యాపీగా చూసిన వాళ్ళు, అప్పుడు మేమంటే అమ్మో వీళ్ళు ఇలా ఉన్నారా అని కళ్ళు పేలేసుకున్న వారు ఇప్పుడు వారే మమ్మల్ని చూసి చులకనగా చూస్తున్నారు. అంటే అప్పుడు మా దగ్గర డబ్బు ఉంది, ఇప్పుడు మా దగ్గర డబ్బు లేదు. కాబట్టి డబ్బులు ఉంటేనే విలువ అని మాకు డబ్బులు లేనప్పుడు తెలిసింది. డబ్బు ఉన్నప్పుడు తెలుసుంటే ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు అయితే వచ్చుండేటివి కాదు. పిల్లలున్నవారు అయితే మరింత జాగ్రత్తగా ఉండాలి అండి. స్కూల్కి పోయేవారు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తుంది అని అస్సలు కల్లో కూడా ఊహించలేదు. ఎప్పుడు హ్యాపీగా ఉండే మా లైఫ్లో ఒక మిరాకిల్గా రాత్రికి రాత్రే ఒక అదేనండి ఏదో జరుగుతుంది కదా, అలా అయితే అయిపోయింది. కన్ను మూసి తెరిచే లోపలికి ఇలా అంతా జరిగిపోయింది. అయినా కూడా ఇలా ఇన్సిడెంట్ జరగడం మాకు మంచిదే అనిపించింది. ఇలా జరగటం వల్లే కదా ఇంట్లో వాళ్ళు మంచోళ్ళ చెడ్డవాళ్ళ, డబ్బు పరంగా హెల్త్ పరంగా మనల్ని ఎలా చూసుకుంటున్నారు, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు అని తెలిసేదైతే. ఇలా చేయడం వల్లే మాకు అందరూ మా రిలేటివ్స్లో ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి వారు ఏంటి అని అయితే తెలిసింది.
వాళ్ళ మీద మేము ఆధారపడుతున్నాము అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు మాకు దారి చూపించిన రేపటి రోజు వాళ్ళని చూడాల్సింది మేమే అని అయితే మర్చిపోతూ ఉంటారు కదా. మాకైతే ఎవ్వరు హెల్ప్ లేకుండానే మేము ఇంత దూరం వచ్చామండి. అమ్మ హెల్ప్ ఖచ్చితంగా ఉంటుంది. దానితో పాటు మా వారు డబ్బింగ్ అండ్ యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్తోనే ఇంత దాకా వచ్చామండి. ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు మేము వాళ్ళకి సాయం చేశాము అంటే, చేసిన సాయం ఏంటండి? 100 రూపాయలతో 200 రూపాయలతో పోదు కదా. మనకు కావాల్సిన అమౌంట్ మనకు దక్కాలి అన్నా కూడా చాలా ఇబ్బందులు పడాలి, చాలా సఫర్ అవ్వాలి. డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, లేకపోతే అస్సలకి ఉండదండి. ఇంట్లో అమ్మా నాన్న దగ్గర కానివ్వండి, అత్త మామ దగ్గర కానివ్వండి, ఇలాంటి విషయాలు నేను మా హస్బెండ్ చాలా చూసాము. ఒకప్పుడు 50,000 వచ్చింది అమౌంట్. ఆ అమౌంట్తో మేము గోల్డ్ కొనుక్కుంటూ ఇలా చాలా హ్యాపీగా ఉండేవారము. ప్రతి ఒక్కరూ అంటున్న విషయం ఏంటో తెలుసా? ఇంత డబ్బు సంపాదిస్తున్నారా, సంపాదించకపోతే హైదరాబాద్కి వెళ్ళడం ఎందుకు, డబ్బింగ్ చెప్పడం ఎందుకు అంటారు. కానీ ఇక్కడ పడుతున్న స్ట్రగులు, ఇక్కడ పడుతున్న బాధ ఎవరికీ తెలియదు కదా. ఫోన్లో బాగున్నారు అంటే బాగున్నాము, ఇలా అయితేనే తెలుస్తూ ఉంటుంది కదా. హైదరాబాద్లో రెంట్లు మామూలుగా ఉండవు, ఖర్చులు మామూలుగా ఉండవు. అలా రెంట్ ఉండే వాళ్ళకైతేనే తెలుస్తుంది, ఊరిలో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? అక్కడక్కడ అడిగి కూరగాయలు తెచ్చుకొని వండుకొని తినేవారికైతే ఏమీ తెలియదు కదా. ఇలా అయితే ఉంటుందండి లైఫ్ అనేది. ప్రతి ఒక్కరూ వాళ్ళ దయా దాక్షిణ్యం మీద మనం బతుకుతున్నాము అనుకుంటారు. ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ బాగలేకపోయినా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బాగుంటాము. బాగుంటాము అనేటప్పటికైతే ప్రతి ఒక్కరు చుట్టాలందరూ వస్తారు. చక్కెర బెల్లం వేస్తే ఈగలు చీమలు అన్నీ వచ్చి ఎలా తింటాయో అలానే మన రిలేటివ్స్ అందరూ వస్తారండి. అది పక్కాగా అయితే చెప్తాను నేను. ఇప్పుడైతే ఎవ్వరూ పట్టించుకోరు, ఎందుకంటే డబ్బులు లేవు కాబట్టి. అప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ అన్ని బంధువులు బంధుత్వాలు అన్నీ వస్తాయి. మరొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అందరినీ కూడా మనం గుడ్డిగా నమ్మకూడదు, గుడ్డిగా ఏ పని చేయకూడదు, ఆలోచించకుండా కూడా ఏ నిర్ణయం తీసుకోకూడదండి. ఏదైనా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయడం వల్ల మంచి లాభాలు వస్తాయని నా అభిప్రాయం అండి. అందరినీ నేను మంచితనంగా అనుకోవడమే నేను చేసిన తప్పు. అందుకే మంచితనానికి రోజులు లేవు అని చెప్పాను. ఈ కాలంలో మంచిగా ఉండాల్సిన అవసరమే లేదండి. అవతల వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో దానికి తగ్గట్టు మనం రియాక్ట్ అయితే చాలు. మనం కూడా అలానే ఉన్నంత మాత్రాన, చెడుగా ఉన్నంత మాత్రాన ఒదిగిపోయేది ఏమీ లేదు. ఓ అంటే బ్యాడ్ అవుతాం అంతే. మన క్యారెక్టర్ మనకు నచ్చితే చాలండి. అవతల వాళ్ళ కోసం మన మనసు చంపుకొని మనం వాళ్ళతో మంచిగా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు. మంచిగా ఉన్నా కూడా మనకు అక్కడ చెడ్డ క్యారెక్టరే పడుతుంది. బ్యాడ్ క్యారెక్టర్ అని తెలిసిపోయిన తర్వాత మంచిగా ఉండాల్సిన అవసరం లేదు కదా. నాకైతే తెలిసింది అదండి, మా ఊర్లో తెలుసుకున్నది అది, మా వాళ్ళతో చూసింది అది. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే, డబ్బు లేకుండా ఎవ్వరూ అసలు ఉండద్దు. డబ్బు ఉంటేనే అందరూ మన చుట్టూ ఉంటారు. డబ్బు లేకపోతే ఏ ఒక్కరూ కూడా మనం ఉన్నామా లేమా అని అయితే అస్సలు పట్టించుకోరండి. మంచిగా అయితే ఎవ్వరు అస్సలు ఉండకండి. మీరు మంచిగా మాట్లాడుకుంటున్నా సరే హస్బెండ్తో కూడా కుళ్ళుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కళ్ళు పడ్డాయి అంటే ఆ ఫ్యామిలీ అనేది ఇంకా సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు డబ్బుతో బాగుంటారు అని అయితే ఈ వీడియో చూసే వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.